నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హనుమంతుడిని సంకటమోచనుడు అంటారు. బజరంగ బలిని ఆరాధించడం వల్ల మనిషి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని నమ్మకం. అంతేకాదు, ఇంట్లో శాంతి, ఆనందం నెలకొంటుంది. శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా ప్రత్యేకమైనది. కుజగ్రహం ఈ ఏడాదిని పాలించే గ్రహం. ఈ అంగారక గ్రహానికి అధిపతిగా హనుమంతుడు పరిగణించబడతాడు. అటువంటి పరిస్థితులలో హనుమంతుడి ప్రత్యేక ఆశీర్వాదం పొందడానికి ఈ సంవత్సరం వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఈ దిశలలో బజరంగబలి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఉంచడం మంచిది. దానికి వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు కట్టి అందులో వస్తువులను కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఉంచడం మంచిది. దీనితో పాటు హనుమంతుని విగ్రహం, చిత్రాలను ఇంట్లో ప్రతిష్ఠించడం వల్ల ఆనందం, శాంతి, సంపద పెరుగుతుంది. అంతేకాదు, ఇంట్లో ఉండే అన్ని రకాల వ్యాధులు, దోషాలు తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం కొత్త సంవత్సరంలో హనుమంతుడు ఇంటికి దక్షిణ దిశలో ఇది ఎగురుతున్న హనుమంతుడి చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలి. ఈ ఫోటోలో హనుమంతుడి భుజాలపై రాముడు ఉన్నట్లు ఉంటే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల ఈ సంవత్సరంలో జ సమాజంలోని కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. లేదా ఇంటి పడమర దిశలో చేతిలో జెండా పట్టుకొని నిలబడి ఉన్న భంగిమలో ఉన్న ఫోటో పెట్టుకోవచ్చు. దీంతో మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడంతో పాటు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. అదేవిధంగా బజరంగబలి విరోచిత భంగిమలో నిలబడి చేతిలో గద్ద పట్టుకొని ఉన్న చిత్రాన్ని పట్టాన్ని ఇంట్లో దక్షిణ దిశలో లేదా ఆగ్నేయ దిశలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి రావడమే కాదు, ధైర్యం కూడా పెరుగుతుంది. ఇంట్లో దీర్ఘకాల సమస్యలతో, వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉంటే ఉపశమనం కోసం సంజీవని పర్వతం తెస్తున్న హనుమంతుని చిత్రపటాన్ని ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం అటువంటి బొమ్మను ఉంచడం వల్ల ఇంట్లో హనుమంతుడి ఆశీర్వాదం లభిస్తుంది. వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఈశాన్య దిశలో కూర్చున్న భంగిమలోని హనుమంతుడు ఎరుపు రంగు చిత్రాన్ని ఉంచాలి. ఇలా చేయడం వల్ల కోపం అదుపులో ఉంటుంది. అంతేకాదు, ఇంటి నుంచి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. పంచముఖి హనుమంతుడి పటాన్ని లేదా విగ్రహాన్ని ఖచ్చితంగా ఇంట్లో ఉంచుకోవాలి. హనుమంతుడి చిత్రపటాన్ని ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా ఈశాన్య దిశలో ఉంచడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించుకోకుండా ఇంట్లో సానుకూలతను కాపాడుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.